ఏం చేస్తున్నావు? ఫోన్లో తీసు.
ప్రజలందరికీ ఉగాది పండుగ మరియు ఈద్ పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఈరోజు మేజర్గా తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారి ఆదేశాల మేరకు మొన్న వారు సూర్యాపేట జిల్లాలో ఇట్లా సన్న బియ్యం మనం రేషన్ షాప్ ద్వారా ఈ స్టార్ట్ చేయాలి, ఆ కార్యక్రమం స్టార్ట్ చేసి ఈరోజు ప్రతి ఒక్క జిల్లాలో ఈరోజు మన రేషన్ షాప్ నుంచి ప్రతి ఒక్క రేషన్ కార్డ్ హోల్డర్కి వాళ్ళకి ఉన్న యూనిట్స్కి మళ్ళీ ఈ రోజు నుంచి సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ పట్టణంలో శాంతినగర్ షాప్ నంబర్ థర్టీ టూలో నేను, జేసీ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, యజమానులు, పెద్దలు, తర్వాత వినియోగదారులు వాళ్ళందరితో కలిసి ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ seven hundred thirty two units ఉన్నాయి. సో ఇక్కడ ఏ మనం యజమాను రేషన్ షాప్ యజమానికి అడిగితే ప్రతి ఒక్కరూ దాదాపు ఇక్కడికి వచ్చి సన్న ప్రతి ఒక్కరు దాదాపు ఇక్కడికి వచ్చి బియ్యం ఇప్పటి వరకు తీసుకున్నారు. సో ఇందాక మనం జేసీ గారు చెప్పినట్లు ప్రభుత్వం ఇది ఆర్ గ్యారంటీలో భాగంగా ఇది ఒక మంచి పథకం ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ వినియోగదారులు దయచేసి సద్వినియోగించుకోవాలి. ఈ సన్న బియ్యంతో మనకి ప్రభుత్వంకి రెండు మూడు రకాలు బెనిఫిట్ అవుతాయి, వినియోగదారులు కూడా బెనిఫిట్ అవుతాయి. ఒకటి ఆరోగ్యం కానీ న్యూట్రిషన్ కానీ అది మంచి వారికి అందే చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ రీసైక్లింగ్ ఏవైతే దొడ్డు బియ్యం ఉన్నటప్పుడు ఏవైతే రీసైక్లింగ్ కొన్ని ప్లేసెస్లో ఎక్కడైనా జరిగింది అవి కూడా చాలా వరకు తగ్గించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు మనం రేషన్ షాప్ యజమానులు కానీ అటు వినియోగదారులు కానీ కలిసి, తర్వాత అధికారులు కానీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానీ కూడా అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ కూడా విజయవంతంగా చేయాలి నేను అందరికీ కూడా కోరుతున్నాము. ముఖ్యంగా మొన్న మనం సభలో ప్రజాపాలన గ్రామ సభ వార్డు సభలో కూడా రేషన్ కార్డ్ అప్లికేషన్స్ కూడా తీసుకొని మళ్ళీ మొన్న revenue department, civil supplies department teams కూడా తీసుకొని అందరికీ ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. త్వరలోనే ప్రభుత్వ ఆదేశాల మేరకు రేషన్ కార్డ్ అడిషన్స్ కానీ కొత్త రేషన్ కార్డ్స్ కానీ అది కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇంకొక కీలకమైన సూచన, రాజీవ్ యువ వికాసం చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము. ప్రభుత్వం ఒక ఈ నిరు నిరుద్యోగుల యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి ఒక మంచి పథకం తీసుకొని రావడం జరిగింది. నిన్ననే honourable deputy C M sir or honourable C S madam మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ తీసుకున్నాము. సో ఆన్లైన్ అప్లికేషన్స్ ఏవైతే తీసుకున్నామో, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మైనారిటీ కానీ, ఈబీసీ కానీ, ఎంబీసీ కానీ వాళ్ళు ఎవరైతే అప్లై చేశారో సో వాళ్ళందరూ కూడా దయచేసి ఎంపీడీ ఆఫీస్లో, మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో, ప్రజాపాలన సేవా కేంద్రంలో అక్కడ మీ hard copy applications, ration card లేదా income certificate, caste certificate, Aadhaar card, ఈ మూడు డాక్యుమెంట్స్తో సహా దయచేసి సబ్మిట్ చేయండి. ఇంకొకటి మన panchayat secretaries and ward officers కూడా లిస్ట్ ఇచ్చి వాళ్ళు కూడా ఫీల్డ్కి వెళ్ళి హార్డ్ కాపీ అప్లికేషన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నారు. మిగతా ఎవరైతే ఉన్నారో.